నమస్తే అండి.
నమస్తే సార్.
సో ట్రిపుల్ ఆర్ గారి కేసు, ఆయన్ని అప్పట్లో ఆయన పుట్టినరోజు నాడు 2021-22 అనుకుంటా, పుట్టినరోజు నాడు ప్రభుత్వాన్ని ఆయన ఎప్పుడూ హెచ్చరిస్తూ ఉండేవాళ్ళు. నువ్వు ఇలా చేస్తున్నావు, అలా చేస్తున్నావు, తప్పులు చేస్తున్నావు, ప్రజలకు కీడు చేస్తున్నావు, ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు ఆయన. సో ఆయన మీద ఆయన పుట్టినరోజు నాడే కేసు పెట్టి సిఐడి అధికారులు హైదరాబాద్లో ఇంట్లో ఉన్న ఆయన్ని బలవంతంగా గోడలు దూకి ఇళ్లలో దూరి లాక్కొచ్చి ఏపీలో విచారణ పేరు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి విపరీతంగా కొట్టారు. కొట్టిన తర్వాత కోర్టుకి సబ్మిట్ చేశారు. కోర్టులోనేమో ట్రిపుల్ ఆర్ గారు నన్ను అరెస్ట్ చేసి 2 రోజులైంది, కానీ ఇవాళ నన్ను కోర్టుకి పెట్టారు, 24 గంటల కోర్టుకు పెట్టాలి, పెట్టలేదు, పైగా నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి విపరీతంగా కొట్టారని చెప్పి దెబ్బలు చూపించారు. ఆయన ఒంటి మీద ఉన్న దెబ్బలు జడ్జి గారికి చూపిస్తే ఈ ఏపీ ప్రభుత్వం సిఐడి తరపు పోలీసులు, కోర్టులునేమో, లాయర్లునేమో లేదు అసలు అతని మీద ఎటువంటి ఇది చేయలేదు, మేము థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు, కొట్టలేదని చెప్పారు.
తెలుసు తెలుసు.
చెప్పి ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. జీజీహెచ్ హాస్పిటల్లో డాక్టర్ ప్రభావతి గారు ఇచ్చిన సర్టిఫికేట్ కూడా చూపించారు.
అవును,
ఈయన మీద ఒంటి మీద దెబ్బలు లేవు, ఏ రకంగానూ పోలీసులు వీళ్ళని కొట్టలేదని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇచ్చింది అది డాక్టర్ ప్రభావతి. అప్పుడు ఈయనేమో కొట్టారని చెప్పి వాదిస్తే దెబ్బలు చూపిస్తున్నారు లైవ్లో. అప్పుడు కోర్టు హైదరాబాద్ మిలిటరీ హాస్పిటల్కి రిఫర్ చేసింది.
హాస్పిటల్లో సజెస్ట్ రిఫర్ చేసింది. అవును సార్.
ఈయన్ని కొట్టారా, ఈ 2 రోజులుగా కొట్టిన దెబ్బలా, ఇప్పటికిప్పుడు ఈయనేమన్నా దెబ్బలు ఎక్కడైనా కొట్టించుకొని వచ్చాడా, ఇది దొంగ దెబ్బలా, పోలీసులు నిజంగా కొట్టిన దెబ్బలా, ఇవన్నీ నిర్ధారించమని చెప్పి కోర్టు మిలిటరీ హాస్పిటల్కి రిఫర్ చేస్తే వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్లో ఇతనికి ప్రాణహానికి చెందిన దెబ్బలైతే తగిలినాయి, గత 2 రోజుల నుంచి తగులుతున్నాయి, ఒక్కసారి తగిలినాయి కాదు, విడతల వారీగా 2 రోజుల నుంచి ప్రతి గంటకి తగిలిన దెబ్బలు అయ్యి గంట గంటకి తగులుతున్నాయి నీకు దెబ్బలు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు.
పోలీస్ దెబ్బల
సో ఆ రిపోర్ట్ ఆధారంగా ఇప్పుడు ఏపీసీఐడి వాళ్ళు పోలీసులు కేసు రిజిస్టర్ చేసి అరెస్టులకి సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా A1 A2లుగా సిఐడి అధికారులు, A3గా జగన్మోహన్ రెడ్డి, A4గా డాక్టర్ విజయ్ పాల్ అని చెప్పి assistant commissioner, assistant
డాక్టర్ విజయ్ పాల్ గారు, additional ACP SP
SP ఆయనకి, డాక్టర్ ప్రభావతి A5గా వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది.
Prabhavati A5. అవును సార్,
ఈయన వెంటనే యాంటిసిపేటరీ బెయిల్ కోసం అడిషనల్ sp vijay Paul కోర్టుకు వెళ్ళారు.
కోర్టుకు వెళ్ళారు.
కోర్టులో ఆయనకి తిరస్కరించడం జరిగింది, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేదు, ఇవ్వమని చెప్పారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ కేసు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన అప్పట్లో ఎంపీగా ఉన్నారు, ఇప్పుడేమో ప్రజెంట్ ఎమ్మెల్యే. ఆయన కొట్టిన దెబ్బలు మిలిటరీ హాస్పిటల్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది కాబట్టి బెయిల్ ఇవ్వలేదు కోర్టు.
అవునవును.
సో మిగతా వాళ్ళు కూడా యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళినా బెయిల్కి వచ్చే అవకాశం లేదు. వీళ్ళ ఐదుగురు కూడా సిఐడి ఆఫీసర్స్తో పాటు సిఐడి చీఫ్ కూడా ఉన్నాడు అందులో. సిఐడి చీఫ్తో పాటు సిఐడి సంజయ్ కాదు
సునీల్
సునీల్తో పాటు వీళ్ళందరూ అరెస్ట్ అవుతారు. పర్టికులర్గా ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా బెయిల్ రాదని, ఆయన కూడా అరెస్ట్ అవుతారని ఈ నెల 20వ తారీఖులోపు వీళ్ళందరూ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి మీడియా వర్గాల్లో ఒక కథనం నడుస్తుంది.
జగన్మోహన్ రెడ్డి బెయిల్ అవును సార్, ఇది ఆంధ్రప్రదేశ్ మన జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ రాష్ట్ర ప్రజలందరికీ జగన్ మెరిగిన సత్యం ఇది.
దీని మీద ఏం చెప్తారు? ఓకే
ఆ 5 ఏళ్లలో మర్చిపోలేని పెద్ద, 5 ఏళ్లలో పెద్ద మర్చిపోలేని ఒక గుర్తు పెట్టుకోవాల్సిన పెద్ద ఇన్సిడెంట్ ఇది.
ఓకే
ఒక ఎంపీ సార్, ఒక ఎంపీ గారి మీద అరెస్ట్ చేయాలన్నా, కొట్టాలన్నా, ఆయన అపార్ట్మెంట్ తీసుకోవాలన్నా పార్లమెంట్ పర్మిషన్ స్పీకర్ దగ్గర నుంచి ఒక పర్మిషన్ ప్రాసెస్ అనేది ఒకటి ఉంటుంది.
పర్మిషన్ ఉంటుంది.
ఇది ఖచ్చితంగా సార్, ఇప్పుడు మీరంతా చెప్పారు కదా, ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ, దొంగ దెబ్బ.
ఓకే
దొంగ దెబ్బ ఎవరిది? జగన్ ప్రభుత్వం చేసిన ఒక కుట్రలో భాగమైన ఒక దొంగ దెబ్బ.
ఓకే
పోలీసులు ప్రభుత్వానికి సహకరించి చేసిన పోలీస్ దెబ్బ. ఈ రెండు దెబ్బలు కరెక్ట్. హైదరాబాద్లో అంత ముందుకే సార్ తనకి కరోనా వచ్చింది, హార్ట్ సర్జరీ కూడా అయింది, సో రెస్ట్ తీసుకుంటున్నాడు సార్. ఒక ఎంపీగా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఇది తప్పు, ఇది ఒప్పు అని మంచి చెడు ఒక ఎంపీగా పనులు చేస్తూ, పనులకు తన కాన్స్టిట్యున్సీలో కూడా పనులు చేసుకోవడానికి జగన్ ఎప్పుడు సపోర్ట్ చేయలేదు.
ఓకే
సరేలే అని చెప్పేసి నేను ప్రజలకు ఏం చేయలేకపోతున్నా అని చెప్పేసి అలా ఉంటూ ఎంపీ నిధులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకుంటూ ఏదో ట్రై చేస్తాడు.
ఓకే.
దీంతో పాటు బాధపడుతూనే, ఏం చేయలేకపోతున్నా బాధపడుతూనే జగన్ చేస్తున్న అరాచకాల అక్రమాలు పార్టీలో ఉన్నందుకు తప్పు ఒప్పులు చెప్పుకుంటూ వస్తే నువ్వు నాకు చెప్పడం ఏంది, పైగా మన జిల్లా లేకున్న కంపెనీని మనం తెప్పిస్తే దాంట్లో వాటా తీసుకురాకుండా ఉండడం ఏంది, అక్రమాలు వేరేళ్ళు దోచుకుంటుంటే నువ్వే వాళ్ళకి సపోర్ట్ చేయడం ఏంది, అసలుకి నువ్వు డబ్బులు ఇవ్వట్లేదు, సంపాదించుకుంటున్న మన ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళ దగ్గర నుంచి ఆఫ్ చేసేంత నువ్వు కుట్రలు పండుతున్నావు అని చెప్పేసి చేయడం జగన్ ఒక పక్క తిడుతూ ఉండేటాడు. ఈయన పబ్లిక్గా చెప్పేటోడు జగన్ వద్దు, తప్పు, ప్రజలు క్షమించరు, మనం ప్రజాప్రతినిధులం అని చెప్పుకుంటూ వస్తే అలా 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 వాళ్ళ మధ్య క్లాసెస్ అయినాయి. ఈ ప్రాసెస్లో భాగంగానే ఒకసారి ఇలా చేయడం వల్ల వద్దు నన్ను చెప్పిన మాట అరాచకమైన పాలన కదా జగన్ది, అందరూ వింటున్నారు కదా, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, రోజా వీళ్ళంతా కోడలని వంశీ ఏం చేయమంటే దారుణం వసి కడుతున్నారు.
Yes, అవును
ఇలా వసి కట్టకుండా ఎదురు తిరగడం ఏందని చెప్పేసి అలాంటి నేచర్ కలిగిన నేర స్వభావం కలిగిన జగన్ రెడ్డి మనసు కదా అది. సో కొన్ని కేసులు వాళ్ళని పెట్టించేసి అంతముందుకే హార్ట్ సర్జరీ, కరోనా వచ్చి ఉన్న ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్న రఘురామకృష్ణరాజు గారిని అనవసరంగా సిఐడి వాళ్ళని పంపించేసి యాక్చువల్గా కేసు నమోదు చేసిన తర్వాత తీసుకెళ్ళాలి.
అవును అవును తీసుకెళ్ళాలి.
వీళ్ళు తీసుకెళ్తున్న ప్రాసెస్లోనే కేసు నమోదు చేసుకుంటూ వెళ్ళిపోయారు.
అవును. ఓకే.
వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అవ్వట్లే.
ఎంపటి కేసులో కోర్టులో 24 అవర్స్ లోపల కోర్టులో సబ్మిట్ చేయాలి, సాటిస్ఫై అవ్వట్లే.
చేయాలి.
ఎందుకు? నేర చరిత్ర ప్రభావం కలిగిన అక్రమాలు, దందాలు, కుట్రతో కూడిన ప్రభుత్వం కదా అక్కడ, జగన్ కదా, జగనే కదా మెయిన్ సూత్రధారి.
అవును అవును.
ఈ సూత్రధారి అంతా జగనే కదా, జగన్ కనుసనలోనే కదా నడుస్తుంది.
ఎస్, జగనే.
ఆ కనుసనలోనే సిఐడి ఆఫీసర్లకి చెప్పారు, ఇది సాటిస్ఫై, నేను ఇంకా సాటిస్ఫై అవ్వట్లేదు, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు అంటే పిచ్చ కొట్టుడు కొట్టారు sir.
Third degree.
Third degree.
చా
దానికంటే ముందు ఇక్కడ హైదరాబాద్లో అతనున్న ట్రిపుల్ ఆర్ గారిని థర్డ్ degree.
ట్రిపుల్ ఆర్ గారిని. Okay okay.
ఆ డిగ్రీ కంటే ఒక పాయింట్ సార్ ఇక్కడ మర్చిపోయింది చెప్పేది ఏంటంటే, వాళ్ళ ఇంటిని ధ్వంసం చేసి ఇంటి దగ్గర కార్ని కూడా పగలగొట్టి ఇక్కడ హైదరాబాద్ ఇంట్లోనే ఈడ్చుకొచ్చారు సార్.
Yes.
అంటే అక్కడే చూపించారు, అక్కడే తన మీద నిన్ను ఎలా ఇబ్బందులు గురి చేస్తున్నాం అక్కడ ఎగ్జాంపుల్ గా తీసుకెళ్తే తను మాట్లాడుతున్నా చెప్తుండే ఇదంతా కరెక్ట్ కాదు సార్, కరెక్ట్ కాదు సార్ ఇది అని. ఈ ప్రాసెస్ వాటికి వెళ్ళిన తర్వాత థర్డ్ డిగ్రీ ఆ సిఐడి ఆఫీసర్లు ఇద్దరు, దానికి ఒత్తాసు పలికిన ఏసీపీ మన వెంకట పేరు సార్ Vijay Paul గారు, Additional sp vijay Paul గారు, ఇలా ముగ్గురు కలిసి జగన్ చెప్పినట్టుగానే ఆయన చెప్పినట్టుగానే పిచ్చ కొట్టుడు థర్డ్ డిగ్రీ.
Paul, Vijay Pal, Vijay additional SP.
ఎట్టంటే టార్చర్ సార్, చెప్పులు వేసుకునేంత టైం ఇవ్వలేదు సార్, చెప్పులు ఇప్పించి మరి కాళ్ళ మీద కొట్టారు సార్, కాళ్ళ మీద కొట్టారు ఒక ఎంపీని సార్.
Okay okay.
జగన్ ప్రభుత్వంలో ఎవరికి మంచి జరగలేదు, అటువంటి సొంత ఎంపీ మీదనే కొట్టించినంటే ఆ ప్రజలు విన్నుతపోయారు సార్, ఆలోచించారు. కానీ ప్రభుత్వం కదా, అరాచకాలు కదా, మేనేజ్ చేసుకుంటాం అని చెప్పేసి ఆ ప్రాసెస్లో ఉన్నారు. కొట్టాడు, జ్వరం కూడా వచ్చింది సార్, జ్వరం కూడా వచ్చింది.
అవును అవును. హార్ట్ పేషెంట్ ఆయన.
ఆటికైనా హార్ట్ పేషెంట్ ఇవన్నీ ఆటికైనా కూడా కోర్టుకి తీసుకుని అడుక్కున్నాడు, నేను ఏం చేశాను కోర్టులో తేల్చుకుంటాను అడిగాడు.
Yes.
Satisfy ఇంకా అవ్వలే, 2 రోజులు, ఇంకా 2 రోజులు కొన్ని హెల్త్ బాగాలేదన్నట్టు వీళ్ళే కొంచెం ఏదో హాస్పిటల్ అన్నాడు, ట్యాబ్లెట్స్ అన్నాడు, డేటు టైం కోర్టు టైంని క్రాస్ చేసి ఇది ఇంకా డీజిల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది, ఇట్లా కార్ దాంట్లో ఈ ఉపేక్షలో టైం అయిపోయి కొట్టి తర్వాత సండే తర్వాత మండే కన్నా ఇట్లా ఈ ప్రాసెస్లో 2 రోజులు పిచ్చ కొట్టుడు కొట్టారు, ఏడ్చారు సార్.
ఓకే
2 రోజులు మానసికంగా చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా ఏడ్చాడు. ఒక ఎంపీ అయింది అంటే బాధపడ్డాడు.
okay
ఆటికైనా కూడా కోర్టుకి తీసుకెళ్లారు.
okay.
Sir నన్ను కొట్టారు సార్ అని చెప్పారు. ఇమ్మీడియట్గా లేదు సార్ కొట్టలేదు సార్ అన్నారు. ఇమ్మీడియట్గా లేదు సార్ తను వచ్చేటట్టుగా ఆల్రెడీ ఆయనకే దెబ్బలు, ఆయన్నే కొట్టుకుంటున్నాడు సార్, 2 రోజులు ఒకసారి లేట్ అయ్యేసరికి మా మీదనే ప్రభుత్వం మీదనే పోలీసుల మీదనే రివర్స్ ప్లే చేస్తున్నా ఆయనే కొట్టుకున్నాడు సార్ అన్నాడు. మరి రెబన్స్ ఎక్కడున్నాయి సార్? పోలీస్ చేతిలో ఉంటాయి, ఎంపీ చేతుల్లో ఉంటాయా? రెబన్స్ లాఠీ కానీ ఇంకోటి కానీ ఎవరి దగ్గర ఉంటాయి?
Yes.
ఎవరు ఆధీనం ఉన్నాడు అంటే వాళ్ళ ముందు కొట్టుకుంటుంటే వాళ్ళు పిచ్చోళ్ళ చూడడానికి, ఈయన పిచ్చోడా కాదు కదా, వాళ్ళే కొట్టి రివర్స్గా చేశారు. లేదు ఏంటి మరి ఆధారాలు అంటే ఇమీడియట్గా శాంతికుమార్ జీజీహెచ్ హాస్పిటల్ డాక్టర్ గారిని, శాంతి ప్రభావతి గారిని ఇమీడియట్గా సబ్మిట్ చేయించారు.
ప్రభావతి.
ఒకటి ఫేక్ సర్టిఫికేట్, లేదు అంత బాగానే ఉంది, ఈ మధ్యన ఈయననే చేయించుకున్నాడు, ఈయన కొట్టుకొని ఈ పోలీసుల మీద ప్రతీకారం తీర్చుకుంటారని చెప్పేసి ఆమె కూడా మ్యానిపులేట్ చేసింది. ఒక డాక్టర్, అంతకుముందుకు డాక్టర్ ఆమెకు తెలీదా సార్? డాక్టర్ సుధాకర్ గారిని ఇదే ప్రభుత్వం ఇబ్బంది పెట్టినప్పుడు డాక్టర్స్ ఎంత ఫీల్ అయ్యారు, నర్సులు ఎంత ఫీల్ అయ్యారు, జనాలు ఎంత ఫీల్ అయ్యారు. అయినా ఒక లేడీ అయింది మళ్ళీ సపోర్ట్, ఆమె కూడా కుట్రలో ఒక భాగం. అప్పుడు మనకు తెలియలేదు ఈ విషయం ఆ టైంలో ఆమె గురించి. తర్వాత ఆయన కోర్టునే అడిగాడు, సార్ నాకు గవర్నమెంట్ మీద నమ్మకం లేదు, సిఐడి మీద నమ్మకం లేదు, మా జగన్ మీద నమ్మకం లేదు, దయచేసి నన్ను కొట్టారు, కావాలంటే నన్ను మిలిటరీ హాస్పిటల్కి హైదరాబాద్కి అట్లా షిఫ్ట్ చేసి కనీసం అక్కడ పంపించండి సార్, నిజాలు తెలుస్తాయి, మీకు మొక్కుతా సార్ అని జడ్జి గారిని బతిమలాడాడు.
ఓకే
అక్కడ స్టార్ట్ అయింది సార్ రఘురామకృష్ణరాజు గారికి న్యాయం స్టార్ట్ అయింది. ఆయనకి కరెక్ట్ మంచి రిపోర్ట్ ఇచ్చింది సార్ మిలిటరీ హాస్పిటల్. వేరే టార్చర్ చేశారు, థర్డ్ డిగ్రీకి మించిన టార్చర్ చేశారు, Full health, body pulse, BP ఇవి చాలా డౌన్ అయ్యని చెప్పేసరికి కోర్టుకి సబ్మిట్
Okay. ఉమ్.
చేశారు. కానీ ప్రభుత్వం ఎవరిది?
జగన్ది.
జగన్ది. ఏం చేశారు? ఆ కోర్టు ఆ కేసుని నాంచారు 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 నాంచారు. అలాగే ఉన్నాడు సార్. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా, అప్పుడు ఎంపీగా ఉన్నా, ఉండింది ఆయన ప్రజలతో ప్రజా ప్రతినిధిగానే ఉన్నాడు. స్టిల్ ఆయనకున్న మనసు ప్రకారం ఈరోజు టీడీపీలో ఉండొచ్చు, ఆయనకున్న మంచి ప్రజాప్రతినిధిని ఒక అర్థానికి న్యాయం జరిగింది సార్. ఇప్పుడు కోర్టుల కేసు రికవర్ అయింది సార్.
ఓకే.
సిద్ధార్థ లూథ్రా గారు కూడా చెప్పారు, లేదు ఆయన సబ్మిట్ చేసిన హాస్పిటల్ ట్రీట్మెంట్ దానికి నోటికి నిజాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు కూడా తేల్చేసింది, ఇంకా ఇందులో అరెస్ట్ అవ్వడం బాగా అని చెప్పేసి ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో సార్, అడిషనల్ sp vijay Paul గారు కోర్టుకెళ్ళి ముందస్తు బెయిల్ కోసం చేశారు.
సిద్ధార్థ లూథ్రా గారు చెప్పారు. అవును. ఉమ్. ఉమ్. ఓకే.
చేస్తే కోర్టు కొట్టేసింది, లేదు నీది చెల్లదు, నువ్వు అప్పుడు ఏం సబ్మిట్ అప్పుడు నువ్వు చేసినదంతా తప్పని చెప్పేసి ఈ రిపోర్ట్లో తెలుస్తుంది, లేదు నువ్వు ఖచ్చితంగా నువ్వు విచారణకు హాజరవ్వాల్సిందే అని అన్నది.
ఆ సందర్భంగా
ఇందులోనే ఈ సందర్భంలోనే సార్ ప్రభావతి గారి పేరు A5, A4 మన ఈ పాల్ గారు, విజయపాల్ గారు, A3 Jagan.
విజయపాల్ Jagan.
ఇది సార్ విజయ రఘురామకృష్ణరాజు గారు కోరుకుంది. ఇది
ఇప్పుడు విజయపాల్ గారు ఆ సందర్భంగా కోర్టులో ఇంకో మాట కూడా చెప్పారంట.
ఏంటి సార్?
బెయిల్ ఎప్పుడైతే నిరాకరించారో ఆయన అప్రూవర్గా మారిపోతాను, మేము కొట్టిన మాట వాస్తవమే కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొట్టమంటేనే కొట్టాము, మేము మా ఇష్టపూర్వకంగా కొట్టలేదు అని చెప్పారంట విజయపాల్.
అది అవ్వదు సార్, అది జరగని పని.
ఓకే,
A3 Jagan చేర్చిన తర్వాత ఈయన మారడం ఏంటి సార్?
అవును,
వీళ్ళందరూ విచారణ ఎదుర్కోవాల్సిందే, కేసులకి జైలుకి వెళ్ళాల్సిందే. వీళ్ళు వెళ్తారు, పాల్ గారు, విజయపాల్ గారు, ప్రభావతి గారు వెళ్ళచ్చు, కానీ జగన్ మాత్రం జైలుకే, లొంగిపోవడానికి ఉండదు.
ఓకే. ప్రభావతి గారు, సిఐడి సునీల్ కుమార్,
సిఐడి ఆఫీసర్స్ ఇద్దరు, సునీల్ గారు, వాళ్ళిద్దరు, జగన్ గారు, వీళ్ళు ఖచ్చితంగా జైలుకి వెళ్లాల్సిందే.
సునీల్,
ఒక ముఖ్యమంత్రి స్థాయిగా ఉండి ఒక తన ప్రభుత్వంలో ఉన్న ఒక ఎంపీనే కొడితే ప్రజలకి ఏం చెప్తున్నట్టు నువ్వు?
జగన్ కూడా. ఎస్.
రేపొద్దున నువ్వు అసలుకి ప్రజాసేవ ఏం చేసినట్టు?
జగన్ యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే, జగన్ యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే ఇవ్వరు.
ఇవన్నీ సార్ ఇవ్వరు సార్, ఇవ్వరు.
ఓకే
ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి సార్.
ఓకే,
దీనికి తోడు ఆయన పాత కేసులు ఉన్నాయి. ఇప్పుడు అన్ని కొత్త కేసులు వస్తున్నాయి. ఈ అమ్మ పాత కేసుల కంటే పెద్ద ఇప్పుడు వస్తున్న కేసులు ఎక్కువవుతున్నాయి.
అవును అవును,
రీసెంట్గా చూస్తే దువ్వాడ శ్రీనివాసరావు గారిది కానీ, పెద్దిరెడ్డి కానీ ఎక్కడ చూసినా జగన్ మీదకి వస్తున్నాయి, ప్రతిదీ వస్తుంది.
దోపిడి, అవును.
ఆ పాత కేసుల కంటే ఇవి 5 టైమ్స్ ఎక్కువ వస్తున్నాయి కేసులు జగన్ మీదకి. ఇప్పుడు ఇది ఉంది ఖచ్చితంగా సార్.
Okay
వేరే కేసులను కోర్టు నుంచి నోటీసులు తెచ్చుకుని ఉంటావేమో, కుదరదు.
okay
ఈ ఎంపీ రఘురామ కృష్ణరాజు గారి కేసులో మాత్రం జగన్ జైలుకి వెళ్లాల్సిందే, విచారణ ఎదుర్కోవాల్సిందే. ఇది జరిగే సత్యం సార్.
okay
ఇది రాష్ట్ర రాజకీయాల్లో కాదు, దేశ రాజకీయాల్లో కూడా పెను మార్పుగా సంభవించబోతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను sir.
okay okay, thank you అండి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
Thank you sir.